నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మోందా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటించారు. హెలికాప్టర్ లో ఏరియల్ వ్యూ ద్వారా ఆయా ప్రాంతాలను, తుఫాను ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఏలూరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముంపునకు గురైన ప్రాంతాల్లో ఏరియల్ సర్వే చేశారు. ఏరియల్ వ్యూ అనంతరం కోనసీమ జిల్లా అల్లవరం మండలం ఓడరేవులో సీఎం పర్యటించారు. అదేవిధంగా రోడ్డు మార్గంలో ప్రయాణించి వర్షాలకు నీట మునిగిన పంట పొలాలను కూడా పరిశీలించారు.
పంట కొంతవరకు దెబ్బతినింది, హార్టికల్చర్ పంట కొంత దెబ్బతినింది. కొన్ని జిల్లాల్లో విపరీతంగా వర్షాలు పడ్డాయి. ఈరోజు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల దగ్గర పర్చూరు ఆ ఏరియాలో నేను ఏరియల్ సర్వేలు చూశాను. ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపు గురైంది. ఇక్కడికి వచ్చే కొద్దికి గాలి విపరీతంగా వచ్చింది. అది కూడా ఒక 70-75 కిలోమీటర్ స్పీడే వచ్చింది. అదే కానీ ఇంకా ఎక్కువ వచ్చింటే మన కొబ్బరి చెట్టు పెరిగే ప్రమాదం వచ్చేది. ఆ పెను ప్రమాదం తప్పే పరిస్థితి వచ్చేది. అయితే అన్ని కూడా ఎన్యూమరేట్ చేస్తాం. కొంత నష్టం జరిగింది.
ఇది కోనసీమ విపత్తు కింద చూడొచ్చు అంటారు. కేంద్రం నుంచి సహకారం ఏ రకంగా? ఇప్పటికే ప్రధానమంత్రి మోడీ కూడా స్పందించారు.
అందరూ స్పందించారు.
తుఫాను అనంతరం ప్రభావిత ప్రాంతాలలో పరిస్థితులను జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా పరిశీలించారు. ప్రత్తిపాడు, పెదనందిపాడు, కాకుమాను మండలాల్లో పర్యటించారు. ప్రత్తిపాడు వద్ద కోనవేడి లోయవాగు వద్ద నీటి ప్రవాహం పరిశీలించారు. ప్రత్తిపాడు గ్రామంలో కాలువల పూడికలు తీస్తున్న పనులు పరిశీలించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని తనిఖీ చేశారు. పెదనందిపాడు మండలం వరగాని గ్రామం వద్ద నక్కలవాగును పరిశీలించి నక్కలవాగు, మేకలవాగును ట్రాక్టర్పై దాటుకుంటూ వరగాని నందిపాడు నల్లవాగు వంతెన వద్దకు జిల్లా కలెక్టర్ చేరుకున్నారు. పెదనందిపాడులో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని తనిఖీ చేశారు. అక్కడ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా రైతులతో మాట్లాడి పంట మునక వాటి పరిస్థితులను తెలుసుకున్నారు. ప్రత్తిపాడు వద్ద పత్తి, మిరప పంటలు బాగా దెబ్బతిన్నాయని రైతులు చెప్పారు. పత్తి పంట పూర్తిగా పాడయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. యూరియా లభ్యత తక్కువగా ఉందని తెలిపారు.
పెరిగింది అనుకోండి సార్, మళ్ళీ ఎవరు మెయింటైన్ చేయకపోతే మళ్ళీ వెనక్కి అందుకే
ఏం తీసుకుంటున్నారా? నేనేం అంటున్నా, నేనేమంటున్నా రాజుగారు.
అవునవును, ఆ నీళ్ళు అవే మేడం గారు అడిగింది. ఆ నీళ్ళు అవే, ఈ నీళ్ళు ఇటు వస్తున్నాయి. అక్కడ నుంచి ఒక పాయింట్ వస్తుంది. ఇది మేజర్ వాగు మేడం, ఓగేడు మేజర్ వాగు, నక్కవాగు.
దీనివల్ల అవి తీసిన తర్వాత వెనకరా రమేష్ తీసిన తర్వాత నాకు కూడా అవకాశం ఇవ్వాలిగా.
ఈ మూడు క్రాస్, 1, 2, 3 క్రాస్ అవుతుంది. అవును మేడం, ప్రాఫిట్ బాగానే ఉంది. 4 5 4.
సో మన గుంటూరు జిల్లాకు సైక్లోన్ మొంథా వలన ఏమేం ఎటువంటి డ్యామేజెస్ ముఖ్యంగా అగ్రికల్చరల్ క్రాప్కు జరిగి ఉంది అని చూడడానికి ఈరోజు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ముందు ప్రత్తిపాడు, ఇప్పుడు నందిపాడు మండల్, అదేవిధంగా ఇంకా కాకుమాను మండల్ కూడా వెళ్ళడం జరుగుతుంది. సో దాంట్లో ముఖ్యంగా చూస్తే ఇక్కడ మేకల వాగు, నక్క వాగు అవన్నీ కూడా ఇప్పుడు ఓవర్ఫ్లో అయింది. మిడిల్లో కూడా కొన్ని బ్రీచెస్ వలన కూడా ఇక్కడ ఉన్న కాజ్వేస్ కూడా ఓవర్ఫ్లో అయింది. దాన్ని కూడా ప్రజలు ఎవరు కూడా దాన్ని వాడకుండా ఫిజికల్ బ్యారియర్ పెట్టి చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఎక్కువ పత్తి, అదేవిధంగా మిరప కూడా వేసి ఉన్నారు. ఈ ఏరియాలో చూస్తే ఎక్కువ డ్యామేజ్ అయి ఉంది. సో దాన్ని కూడా ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా పూర్తిగా ఎన్యూమరేషన్ వేసి ఎవరైతే నష్టపోయి ఉన్నారో ఫార్మర్స్ కూడా ఇవ్వడానికి ఇప్పుడు చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఇక్కడ మన గుంటూరు జిల్లాలో చూస్తే ఇప్పటికే ఒక 153 రిలీఫ్ సెంటర్స్ ఓపెన్ చేసి ఉన్నాము. దాంట్లో 9,000 మెంబర్స్ ఉన్నారు. వారు అందరూ కూడా ఇప్పుడు వర్షం కూడా ఇప్పుడు ఆగి ఉంది.
వారికి ఇప్పుడు మనకు గవర్నమెంట్ నుంచి జీవో కూడా వచ్చి ఉంది. వారందరికీ కూడా కావాల్సిన ఎసెన్షియల్ కమాడిటీస్ వారికి ఇచ్చి వారిని ఇంటికి పంపిస్తాము. అదేవిధంగా.
మొంథా తుఫాను ప్రభావం గుంటూరు జిల్లాలో ఎక్కువగా కనిపించింది. అనేక ప్రాంతాల్లో పంటలు దెబ్బతిని రైతులకు అపార నష్టం కలిగింది. అదేవిధంగా గుంటూరులో అనేక రహదారులు దెబ్బతిన్నాయి. వాహనాల రాకపోకలకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అనేక కాలనీలో వర్షపు నీరు నిలిచి ప్రజలు అవస్థపడుతున్నారు. తక్షణమే పాలకులు స్పందించి రహదారులను అభివృద్ధి చేయాలని కోరుతున్నారు. ప్రజలు రోగాలను బారిన పడకముందే పారిశుద్ధ్యం మెరుగుపరచాలని కోరుతున్నారు. ఇదిలా ఉంటే పారిశుద్ధ్యం మెరుగుపరిచే విషయంలో నగరపాలక సంస్థ సిబ్బంది నిర్లక్ష్యం పూర్తిగా కనిపించింది. డ్రైన్లలో తీసిన పొడికను ట్రాక్టర్ల ద్వారా బయటకు పంపే ప్రయత్నం చేశారు. అయితే ట్రాక్టర్ నడిపే సిబ్బంది ట్రక్కులను డోర్లు లేని విషయాన్ని కూడా మరిచారు. దీంతో ట్రక్కులో ఉన్న పొడిక మొత్తం రహదారుల పైన పడి ప్రజలు తీవ్ర అసౌకర్యం ఏర్పడింది. ట్రక్కులో ఉన్న పొడిక, గాజు సీసాలు, రాళ్లు మొత్తం రోడ్లపైన పడడంతో ప్రజలు ఒకంత ఆందోళనకు గురయ్యారు. అధికారుల పర్యవేక్షణ లోపం కారణంగానే కార్పొరేషన్ సిబ్బంది ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కింద పడుతుంది, కింద పడుతున్నాయి కూడా.
ఏం పేరు?
<laughs>
జిల్లా పరిషత్ కార్యాలయంలో ఇవాళ జరగాల్సిన ఉమ్మడి గుంటూరు జిల్లా జడ్పీ సర్వసభ్య సమావేశం వాయిదా పడింది. తుఫాను కారణంగా ఇటు ప్రజాప్రతినిధులు అటు అధికారులు కూడా పూర్తి స్థాయిలో హాజరు కాలేదు. జడ్పీ చైర్పర్సన్ కత్తెర హేణి క్రిస్టినా సమావేశానికి అధ్యక్షత వహిస్తూ కోరం కోసం కొంత సమయం వేచి చూశారు. చివరికి కోరం లేకపోవడంతో సమావేశాన్ని వాయిదా వేశారు. త్వరలోనే సమావేశం నిర్వహణ తేదీని ప్రకటిస్తామని చెప్పారు. అయితే గతంలో కూడా జడ్పీ సర్వసభ్య సమావేశం వాయిదా పడింది. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో క్రిస్టినా జడ్పీ చైర్పర్సన్ గా నియమితులయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం టీడీపీలో చేరిపోయారు. దీంతో ఎక్కువ సంఖ్యలో ఉన్న వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీలు, ఎంపీపీలు చైర్పర్సన్ పై ఆగ్రహంతో ఉన్నారు. ఇరువురి నడుమ ఆధిపత్య పోరు కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఉద్దేశపూర్వకంగానే జనరల్ బాడీ మీటింగ్ కు సభ్యులు హాజరు కాలేదని తెలుస్తోంది. మరోసారి జడ్పీ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేస్తే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాలి.
తెలియపరుస్తున్నాను. సమావేశాన్ని ఏర్పాటు చేశాము. యాక్చువల్గా 90 రోజులకి నిర్వహించాలి కాబట్టి దీన్ని పెట్టడం జరిగింది. అయితే ప్రకృతి వైపరీత్యం వలన, మందా తుఫాను ప్రభావం వలన మరి ఈరోజు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, జెడ్పీటీసీ సభ్యులు, ఇతర అధికారులు ఈ తుఫాను ప్రభావం వలన హాజరు కాలేకపోయారు. దానికి మరి మేము మళ్ళా అంటే కోరం కాకపోవడం వలన దీన్ని ఈ రోజుకి ముగించడం జరుగుతుంది. దీన్ని మళ్ళా త్వరలోనే మేము డేటు ఇచ్చి అతి త్వరలోనే మేము మళ్ళా ఈ జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని తెలియపరుస్తున్నాను. వచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.
దుగ్గిరాల మండలం ఈమని జిల్లా పరిషత్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని బుధవారం జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాష్ట్ర వైద్య సేవల మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు పరిశీలించారు. కేంద్రంలో ఉన్న నిర్వాసితులను ప్రభుత్వం ద్వారా అందుతున్న సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని పరిశీలించారు. అనంతరం కేంద్రంలో ఉన్న వారికి భోజనాన్ని పంపిణీ చేశారు. తదుపరి గ్రామంలో ఉన్న రోడ్డు సమస్యను చిల్లపల్లి శ్రీనివాసరావు దృష్టికి తీసుకురాగా అక్కడికి వెళ్లి పరిశీలించి వారితో మాట్లాడారు.
చెక్ చేసి హెల్త్ అది మీ ఇల్లు ఎట్లా ఉంది ఎక్కడ? తగ్గిపోద్దిలే. జాగ్రత్త. మెడిసిన్స్ ఎక్కడ పెడుతున్నారమ్మా?
దాన్ని సందర్శించడం జరిగింది. మన మంగళగిరి యువ నాయకులు మన ఎమ్మెల్యే గారు శ్రీ లోకేష్ గారు ఆదేశాలతో ఇక్కడ ఏమన్లో, అలాగే దుగ్గిరాల్లో, అలాగే పెదకొండూరులో, మిగతా పెద్దపాలెంలో అన్నింటిలో కూడా ముందు జాగ్రత్త చర్యలుగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇక్కడ ఈమన్లో అయితే నిన్నటి వరకు కూడా ఇక్కడ గ్రామస్తులు, అలాగే మా మండలాధ్యక్షులు, అలాగే టీడీపీ నాయకులు, అలాగే మా ఎంపీటీసీ, మా అందరూ జనసేన శ్రేణులంతా కూడా స్వచ్ఛందంగా భోజనాలు అందరికీ ఎక్కడా లోటు లేకుండా చేశారు. అలాగే మా వైద్యం సంబంధించింది కూడా మా వైద్య శాఖ కూడా చాలా చక్కగా స్పందించి మెడిసిన్స్ అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి వైద్యాధికారి అనుసంధానం చేస్తా ఉన్నారు. అలాగే రాత్రి అప్పటికప్పుడు లోకేష్ గారు మళ్ళా స్పందించి భోజనాలు మనం అక్షయ పాత్ర ద్వారా పెట్టిద్దామని చెప్పి ఇమీడియట్లీ ఇక్కడ ఆదేశాలు ఇచ్చి ఈ పూట వేడివేడిగా అక్షయ పాత్ర నుంచి కూడా మంచి భోజనం పంపించడం జరిగింది శ్రీ లోకేష్ గారి ఆదేశాలతో. దేనికంటే ఇక్కడ భరోసా ఏదైతే ఈ తుఫాను చాలా బీభత్సాన్ని అని అనుకున్నామో అది మనకి పంటల్లో ఇప్పుడే మన జర్నలిస్ట్ సోదరులను అడిగితే ఒక 10% మాత్రం ఇక్కడ ఇబ్బంది జరిగిందని చెప్పి వాళ్ళు చెప్పి ఉన్నారు. ఆ 10% కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నుంచి, అలాగే గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు అన్ని పర్యవేక్షించి ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా, కాకినాడ అయితేనే, అమలాపురం కానీ, మచిలీపట్నం కానీ, అలాగే నరసాపురం కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ చాలా చక్కగా స్పందించి ఆ అధికారుల్ని ఎప్పుడెప్పుడు అలర్ట్ చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఏవైతే ఈ చెట్లు కానీ, ఇప్పుడు పశు సంపద కానీ ఎటువంటి ఇబ్బంది అయినా కానీ అన్ని కూడా మనం ఈ స్క్రూటినీ చేసి ప్రభుత్వం తప్పనిసరిగా అవన్నీ ఆదుకుంటుంది. అలాగే ఆ 10% ఏదైతే ధాన్యం ఇది ఉందో, అలాగే 3,000 రూపాయలు తక్షణ సాయం కూడా ఈరోజు ప్రకటించడం జరిగింది. నిన్నే మా పౌరశాఖ సరఫరా శాఖ మంత్రి వర్యులు మనోహర్ గారు కూడా చెప్పారు, గిట్టుబాటు ధరని ధాన్యాన్ని కూడా ముందలే భరోసా ఇచ్చి 2,000 పైచిలకు దానికి కూడా ఏర్పాటు చేశారు క్వింటాకి. ఇవన్నీ కూడా చాలా త్వరితగతిన జరుగుతా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
ఈ రోజున మనం దుగ్గిరాల మండలం వేమన గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో పునరావాస కేంద్రంలో ఉన్నటువంటి బాధితులను పరామర్శించడానికి వచ్చినటువంటి మన లోకేష్ IT శాఖ మంత్రి లోకేష్ గారి ఆదేశానుసారం మన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు ఈ రోజు మన IT మన హై స్కూల్ కి ఇచ్చేయడం జరిగింది. ఏదైతే మనం గత వారం రోజులుగా మంతా తుఫాన్ అని బీభత్సమైనటువంటి వార్తలు మనకి వస్తా ఉన్నాయి. ఇది ప్రపంచంలోనే ఒక పెద్ద తుఫాన్ అని, దీనికి థాయిలాండ్ వారు ఒక మంతా అని ఒక మంచి సువాసన గల పుష్పాన్ని దీనికి పేరు పెట్టడం జరిగింది. ఈ తుఫాను మన పెను బీభత్సం సృష్టించిందని మనం వార్తల్లో గత 4 రోజులుగా చూస్తా ఉన్నాం. అలాంటి విపత్తుని మన సీనియర్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మన గత 3 రోజులుగా ఆర్టీజీఎస్ కేంద్రంలో ఉండి ఆయన పర్యవేక్షిస్తూ ఒక్క ప్రాణం కూడా నష్టాన్ని జరగడానికి లేదు, ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏమి జరగకుండా మన రాష్ట్రాన్ని కాపాడాలని ఒక సదుద్దేశంతో ఆయనకు తోడుగా నేనున్నానంటూ ఆయన తనయుడు లోకేష్ గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు.
రాష్ట్ర మంత్రి నియోజకవర్గం శాసనసభ్యులు నారా లోకేష్ ఆదేశాల మేరకు దుగ్గిరాల పునరావాస కేంద్రంలో నివాసం ఉంటున్న వారికి అల్పాహారం భోజనాన్ని పంపిణీ చేశారు. దుగ్గిరాల దోస్తు స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో గ్రామంలో ఉన్న ఆర్సీఎం చర్చ్, ముర్తుజా నగర్, షాదీఖానా, చెన్నకేశవ నగర్ కేంద్రంలోని నిర్వాసితులకు ఆహారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి K Narasimha Reddy, MPDO A Srinivasarao, tahsildar I Sunitha, deputy MPDO Jawaharlal Nehru, panchayat కార్యదర్శి వివేకానంద, పసుపులేటి రవి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
దుగ్గిరాల మండలం దుగ్గిరాల గ్రామం మంగళగిరి నియోజకవర్గంలో దుగ్గిరాల గ్రామంలో మోంతా తుఫాను కారణంగా ఎటువంటి అసౌకర్యాలకు ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా మంగళ IT HR విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాలతో దుగ్గిరాల గ్రామంలో 3 శిబిరాలు ఏర్పాటు చేయడం అనేది. 3 తుఫాను బాధిత శిబిరాల్లో కూడా ఎటువంటి ఆటంకాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు, మెడిసిన్ అధికారులు, అలానే పోలీస్ సిబ్బంది మరియు మా గ్రామ గ్రీన్ అంబాసిడర్ సహకారంతో ఎవరైతే శరణార్థి శిబిరాలకు తరలి వచ్చారో వారందరికీ కూడా ఏర్పాట్లు, ఆహారం కానీ, పానీయాలు కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, రాత్రి డిన్నరు, లేదు వారికి కావాల్సినటువంటి మందులు, ఇవన్నీ కూడా ఎటువంటి అసౌకర్యాలు లేకుండా కల్పించడంలో మాకు సహకరించినటువంటి మా మండల అధికారులకి, పంచాయతీ అధికారులకి మరియు స్పెషల్ ఆఫీసర్గా వచ్చిన నరసింహారెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఏదైతే లోకేష్ గారు మాకు ఆదేశాలు ఇచ్చున్నారో ఆ ఆదేశాల ప్రకారం దుగ్గిరాలలో తెలుగు యువత, తెలుగు విద్యార్థి, తెలుగు మహిళ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు అన్నీ కూడా ఏక సమన్వయంతో కదిలి ఈ తుఫాను దాటికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అసౌకర్యాలు లేకుండా కృతకృత్యులైన చూడటానికి మేము సంతోషపడుతున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి కష్టంతో పోల్చుకుంటే మా కష్టం ఒక వంతు కూడా ఉండదు. ఆయన ఆధ్వర్యంలో ఇటువంటి సవాళ్ళు ఎదుర్కొనడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాము. అంతేకాకుండా ఈ విధమైనటువంటి స్ఫూర్తిని రగిలించినటువంటి మా మంత్రి గారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.